తెలుగునాట నాన్ బాహుబలి రికార్డులన్నీ చెరిపివేసిన భారీ చిత్రం Rangasthalam. Ram Charan, Samantha హీరో హీరోయిన్లుగా సుకుమారు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పీరియాడిక్ డ్రామా సంచలన విజయాన్ని నమోదు చేసింది. 200 కోట్లకు పైగా వసూళ్లు సాధించి Ram Charan కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇప్పుడు ఈ సినిమాను ఇతర దక్షిణాది భాషల్లో రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. తమిళ, మలయాళ భాషలతో పాటు కన్నడ నాటకు కూడా ఈ సినిమా డబ్బింగ్ వెర్షన్ను రిలీజ్ చేయనుంది. కొన్ని దశాబ్దాలుగా కన్నడ ఇండస్ట్రీ డబ్బింగ్ సినిమాలకు కర్ణాటకలో రిలీజ్ చేసేందుకు అనుమతించడం లేదు. కానీ కేజీఎఫ్ రిలీజ్ తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. ఆ సినిమా అన్ని భాషలలో విడుదల కావడంతో ఇతర భాషా చిత్రాలను కూడా కన్నడలో డబ్ చేసి రిలీజ్ చేసేందుకు అనుమతిస్తున్నారు. దీంతో దశాబ్దాల తర్వాత కన్నడలో డబ్ అవుతున్న తొలి తెలుగు సినిమా Rangasthalam. తెలుగునాట సంచలనాలు నమోదు చేసిన Rangasthalam తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో కూడా అదే మ్యాజిక్ ని రిపీట్ చేస్తుందా? అన్ని భాషలలో Ram Charan కు మార్కెట్ ఓపెన్ అవుతుందా తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. దీంతో కన్నడలో చిట్టిబాబు మాత ముగించనున్నట్లు మేకర్స్ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. Rangasthalam చిత్రంలో Ram Charan చిట్టిబాబు పాత్రలో కనిపించి సందడి చేస్తే Samantha రామలక్ష్మి పాత్రలో కనువిందు చేసింది. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.